రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జిల్లా కేంద్రం అమలాపురంలో commandant Vijay Kumar Varma, deputy commandant T P Bajil, తొంభై తొమ్మిది బెటాలియన్ ర్యాపిడ్ యాక్షన్ బలగాలు పలు విన్యాసాలు నిర్వహించి బలగాలు ఉపయోగించే అత్యాధునిక పరికరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. శాంతి భద్రతలను కాపాడడంతో పాటు ప్రజల్లో మనోధైర్యం నింపేందుకు ఈ విన్యాసాలు దోహదపడతాయన్నారు. శాంతి భద్రతలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ర్యాపిడ్ యాక్షన్ బృందం తెలిపారు. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ నిర్వహించే విధులను, ప్రజలకు చేసే సేవలకు సర్ సివి రామన్ విద్యార్థులు వివరించారు. అనంతరం అమలాపురం పట్టణంలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఖాదర్ పాషా, డిఎస్పీ మహేశ్వరరావు, అమలాపురం పట్టణ రూరల్ సిఐలు, ఆర్ఏఎఫ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీన్ని ఉపయోగిస్తారు, దాన్ని ఉపయోగిస్తారు తక్కువ మంది మనుషులతో ఉపయోగిస్తారు, లేకపోతే ఎక్కువ మంది ఉన్నారనుకో దాన్ని ఉపయోగిస్తారు. దాని పేరు వజ్ర అంటారు. దాంట్లో ఎలక్ట్రికల్ సంబంధించిన అన్ని ఉన్నాయి. గ్రానైట్, చిల్లి గ్రానైట్. గ్రానైట్ అంటే చేతితో వేసేది. మీరు చిన్నప్పుడు చూసుంటారు కదా సినిమాల్లోనూ, ఇలా తీసేస్తారు కదా. దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఇలా పట్టుకుని లాగి విసిరేయటం, విసిరేటే పగిలిపోతుంది. ఇది ఇది కూడా పొగ వస్తుంది. ఇదోమా ఇది కూడా సేమే, ఇది మూడు ముక్కల కింద వెళ్తుంది అనమాట. వేసిన తర్వాత ఇలా తీసి లాగి మూడు ముక్కల కింద వెళ్ళి పగిలి సౌండ్ వస్తుంది అనమాట. అంటే మల్టీ సెల్ లాంచర్ అంటారు అనమాట. అంటే ఒకేసారి అన్ని సెల్ ఆరు సెల్ ఫైర్ చేయొచ్చు. తర్వాత గ్యాస్ గన్. గ్యాస్ గన్ అంటే అయ్యే సెల్లో ఇది కూడా అదే సేమ్ జమక దమక్ అంటారు, వెలుగు ఆర్ ఎరుపు సౌండ్ వస్తుంది అనమాట. అంటే చేతితో వేసి అదేమో గన్తోటి వేసి, దానికి దీనికి డిఫరెన్స్ అర్థమవుతుందా? అయ్యో చేతితో వేసి ఇవి అయ్యమ్మా గన్తోటి వేయాలి, మామూలు అయినా పర్లవయ్య. తర్వాత ఇది డ్రై మార్కర్ సెల్ అంటారు. డ్రై మార్కర్ అంటే జనంలో వేసిన తర్వాత పగులుతుంది అన్న. పగిలిన తర్వాత ఇది ఏముంటుంది అంటే ఇందులో వెలుగు సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన తర్వాత ఇందులో ఇందులో పెయింట్ ఉంది. ఏదే పెయింట్, డ్రై డ్రై అంటే తెలుసు కదా, డ్రై మార్కర్ అంటే మార్కింగ్ సెల్ లాంచర్ అంటే అంటే ఆరు సెల్ ఒకేసారి ఫైర్ చేయొచ్చు అనమాట. అయ్యేమో ఏడు చేయొచ్చు, ఇదేమో ఆరు చేయొచ్చు. అయితే ఆరు ఒకసారి వెళ్ళవు, అవి అయితే ఆరు ఏడు ఒకసారి వెళ్తాయి. ఇవి అయితే ఆరు ఒకసారి నింపుకుని మిషన్ గన్ టైప్ అనమాట. అదే మీ ఒకటి ఒకటి చేసిన తర్వాత దీన్ని నొక్కుతుంటే ఒకటి ఒకటి ఫైర్ అవుతుంటుంది.
నుంచి ఫైర్ చేసుకో లోపల ఉన్నవాళ్ళు. అదొకటి.
లైట్ లైట్ జలో.
నెక్స్ట్ నెక్స్ట్ ఇటు రండమ్మా. ఎవరికైనా ఎక్కువ ఎక్కువ ఎఫెక్ట్ పడ్డప్పుడు ఫస్ట్ ఎయిడ్ కూడా దీంట్లో ప్రజెంట్ ఉంది. ఈ ఫస్ట్ ఎయిడ్ ఎవరికైనా ట్యాబ్లెట్ కావాలన్నా సరే, ఎవరికైనా సరే దీంట్లో ఏ ట్యాబ్లెట్ కావాలన్నా, ఎవరికైనా దెబ్బలు తగిలినా సరే వాళ్ళ ట్యాబ్లెట్ ఫస్ట్ ఎయిడ్ కూడా దీంట్లో పెట్టుంది. ప్లేస్ ఏదైనా ఫోన్ కూడా ఉంది. దాన్ని బట్టి దీంట్లో చూస్తారు ఎవరెక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనేది. ఈ క్యాప్చర్ చేసిన తర్వాత కెమెరాలో దీంట్లో కనప
ఏ ఎటువంటి ఉపయోగ ఎటువంటి లేకుండా చేస్తుంది అనమాట.
నాలుగు కెమెరాలు, ఇక్కడ కెమెరా ఉంది, అక్కడ కెమెరా, ఇక్కడ కెమెరా, అక్కడ కెమెరా, వెనకాల కెమెరా ఉంది.
దీని దీని ఉపయోగం ఇది. తర్వాత
నాలుగు కెమెరాలు. ఈ నాలుగు కెమెరాలు కూడా ఎవరు ఏం చేసినా సరే క్యాప్చర్ అవుతుంది.
గార్డ్ అంటారు. చిన్ గార్డ్ అంటే కాలు కిందకి మోకాలు కిందకి దాన్ని తగలకుండా చేస్తుంది.
ఐదో నెంబర్ బటన్,
తర్వాత థై గార్డ్ అంటారు. థై గార్డ్ ఏమో ఇది మన మసలకి తగలకుండా చేస్తుంది. ఇది బాడీ ప్రొటెక్టర్ అంటారు. బాడీ మనోడు వేసుకున్నాడు అంటే మనం సేఫ్గా ఉండాలి.
దీంట్లో వచ్చేసి సైడ్ ఫైర్ చేయాలి.
మనం సేఫ్గా ఉంటేనే ఎదటోళ్ళని కూడా మనం కొట్టగలుగుతాం. మనం సేఫ్ అవ్వకుండా మనం ఎదటోళ్ళని ఎలా కొడతాం?
లెఫ్ట్ సైడ్ తిరగాలనుకుంటే లెఫ్ట్ సైడ్ తిరగచ్చు.
మనం ముందు అయిపోతే మనం ఎటువంటి ఉపకారం ఉండదు.
అప్ డౌన్
కాబట్టి తర్వాత ఇది దీన్ని క్యాన్సిల్ అంటే మనం రాయలు గీలు ప్రొటెక్షన్ చేసుకోవటం అనమాట.
ఉపర్ నుంచే కన్నా
చేతులు పట్టుకుంటారు కదా, మీరు చూసుంటారు సినిమాలో కూడా మన
కింద కావాలనుకుంటే కింద కూడా చేసుకోవచ్చు, పైన కావాలంటే పైన చేయొచ్చు. ఏదన్నా మామూలుగా ఏంటంటే కొంతమందికి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యింది, వాళ్ళు ఏంటంటే పోయినా సరే వాళ్ళు స్ట్రెచ్చర్ కూడా దీంట్లోనే పడతాం, దాన్ని తీసుకొచ్చి దీంట్లో పెడతాం.
రెస్పిరేటర్. రెస్పిరేటర్ అంటే దీన్ని ఎందుకు ఉపయోగించాలంటే మీరు ముందే చూసుంటారు సినిమాల్లోనూ డిస్కవరీలో చూస్తే తెలుస్తుంటారు.
సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సెస్లో ఒక భాగమైనటువంటి ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఈరోజు మన దగ్గర ఫెమిలరైజేషన్ ఎక్సర్సైజ్ కోసం మన జిల్లాకు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓపెన్ హౌస్ అంటే వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వివిధ పరికరాలను ఏ విధంగా అయితే మనకి పోలీస్ కమమరేషన్ డేకి ఏ విధంగా అయితే ఓపెన్ హౌస్ చేస్తారో అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి పరికరాలని, వాటిని మాబ్ ఆపరేషన్స్ సంబంధించి చేసేటటువంటి వివిధ రకాలైనటువంటి టెక్నిక్స్ని వాళ్ళు ఈరోజు మనకి ప్రదర్శించడం జరుగుతుంది.
దానికి సంబంధించినటువంటి ఆ, ఎవరైతే ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ నుంచి వచ్చినటువంటి ఉన్నారో దానికి వివిధ రకాలైనటువంటి ఆ, కళాశాలల నుంచి దాని నుంచి ప- విద్యార్థులకి వాటి మీద ఒక అవగాహన కల్పించి ఏ విధంగా పనిచేస్తుంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, ఏ విధంగా పనిచేస్తుంది, వాటి తాలూకా కార్యక్రమాలు ఏంటి, వాటి తాలూకా విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఉపయోగించేటటువంటి ఆ, సాంకేతిక పరికరాలు ఏంటి, వీటన్నిటి గురించి సంబంధించినటువంటి ఓపెన్ హౌస్, ఇతర ఆ, ప్రజలకు ఇంటరాక్షన్ కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు మన జిల్లాలోనే వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ వాళ్ళు ఆ, దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ, దీని సందర్భంగా ఆ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్ఏఎఫ్ డిప్యూటీ కమాండెంట్ బాగెల్ అండ్ ఇతర రామేశ్వర అసిస్టెంట్ కమాండెంట్ వీళ్ళందరికీ కూడా మన జిల్లా తరపున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా ఆ, ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you.
K.
Temperature ఎంత ఉందా?
Maimuna, studying eighth grade from C V Raman School.
One thirty five one thirty five వచ్చేసేసి దానికి చేయాలనుకుంటే దాన్ని హైట్ పెట్టాలి.
Today, we are, uh, today I am got very good opportunity to come here.
okay, అదే down చేయాలనుకుంటే ఫిఫ్టీ మీటర్ చేయాలనుకుంటే దాన్ని డౌన్ పెట్టాలి. Plus left Right సాబ్ దాని వైపు అక్కడ ఆప్ మీరు right side ఆందోళన ఉన్నారు ఏంటి స్ట్రైక్లో పాల్గొంటున్నారు, వాళ్ళ వైపు వేయాలనుకుంటే అది రైట్ కూడా తిరుగు.
Today we came to know about R A F. R A F means Rapid Action Force. R A F was is very helpful to the country.
చూసారా right sir bye bye
If any person do any illegal activities or disturbance of the peace, they came, they will come and help the and control the issue Uh, by using such uh, weapons like uh, cartridges, smoke bombs, et cetera.
left ఇటు సైడ్ కూడా ఆందోళన ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళని కూడా పట్టుకోవాలి, లేదంటే cell వేయాలనుకుంటే అటు కూడా దాన్ని చేయాలి. ఒకటి దీంట్లో ఏంటంటే back back ఇంకోటి ఉంది. Back same same back చేయాలనుకుంటే బ్యాక్ కూడా సేమ్ ఉంది, Same ఉంది బ్యాక్ కూడా.
And our uh, Amlapuram Madam Lakshmi Madam, she uh, she is uh, also joined in uh, R A F, Rapid Action Force, and I want to uh, take she as an inspiration.
అయితే దీంట్లో వచ్చేసి panel సునా వినండి వినండి, దీంట్లో వచ్చేసి number దీంట్లో వచ్చేసి number panel ఉంది ఎలక్ట్రికల్ది. ఇది ఎలక్ట్రికల్ కదా, ఇది.